భక్తుల విశ్వాసంపై దెబ్బ! లడ్డూ కల్తీ కేసులో సంచలనం! కలియుగ ప్రత్యక్ష దైవం తిరుమల శ్రీవారి లడ్డూ ప్రసాదం తయారీలో కల్తీ నెయ్యి వినియోగం వ్యవహారంలో మరో భారీ కుంభకోణం వెలుగులోకి వచ్చింది. ఈ కేసులో కీలక నిందితుడిగా ఉన్న T T D dairy expert Vijayabhaskar Reddy కల్తీ నెయ్యి సరఫరాదారుల నుండి భారీగా లంచాలు తీసుకుంటున్నట్లు స్వయంగా అంగీకరించడం ఇప్పుడు పెను సంచలనంగా మారింది. ఈ కేసులో విచారణ జరుపుతున్న స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీమ్ సిట్ కీలక విషయాలను రాబట్టింది. సిట్ విచారణలో విజయ్ భాస్కర్ రెడ్డి వెల్లడించిన నిజాలు ఇప్పుడు పెను సంచలనంగా మారాయి. నాణ్యత లేని నెయ్యి సరఫరా చేస్తున్న కంపెనీలకు అనుకూలంగా రిపోర్టులు ఇవ్వడానికి ఆయన వివిధ రూపాల్లో లంచాలు స్వీకరించినట్లు సిట్ అధికారుల ముందు అంగీకరించారు. భోలే బాబా కంపెనీ నుంచి ఏకంగా డెబ్బై ఐదు లక్షల రూపాయలను లంచంగా తీసుకున్నట్లు విజయ్ భాస్కర్ రెడ్డి సిట్ అధికారులకు తెలిపారు. అదే సమయంలో ప్రీమియర్ కంపెనీ నుంచి ఎనిమిది లక్షల రూపాయలు వసూలు చేశారు. ఆల్ఫా డైరీ సంస్థ నుంచి నగదుతో పాటు ఎనిమిది గ్రాముల బంగారాన్ని కూడా లంచంగా ఆయన పొందారు. ఈ నగదు మొత్తాన్ని అధికారులకు దొరకకుండా హవాలా రూపంలో స్వీకరించినట్లు సిట్ అధికారులు గుర్తించారు. ఇప్పటికే ఆయన వద్ద నుంచి ముప్పై నాలుగు లక్షల రూపాయలను అధికారులు సీజ్ చేశారు. ఈ కేసులో అరెస్టు భయంతో విజయ్ భాస్కర్ రెడ్డి నెల్లూరు ఏసీబీ కోర్టులో ముందస్తు బెయిల్ పిటిషన్ దాఖలు చేశారు.